ఒక ఆయన ఒక టీవీ కొందామని పోయిండట. టీవీ కొందామని, మంచి టీవీ కొనాలనుకున్నాడట. అంటే ఎక్స్ట్రాడినరీ ఫీచర్స్, చాలా న్యూ టెక్నాలజీ. ఇప్పుడు ఏదైతే ఉన్న టీవీల కంటే కొత్త మోడల్ టీవీ ఒకటి కొందామని పోయిండట. పోతే అక్కడ ఆ షాప్ లో చూపించిండట ఆయన, ఇగో ఈ టీవీలన్నీ చూడు, ఇగో ఇది 5K resolution, ఇది 6K resolution, ఇది మరింత, ఇది దీని ధర ఇంత, దీని ధర ఇంత అని చెప్తున్నాడట. చెప్తుంటే అన్ని టీవీలు చూసుకుంటూ వచ్చిన తర్వాత ఒక దగ్గర ఒక పాత టీవీ ఉన్నదట, పాత డయనోరా టీవీ లెక్కున్నదట. ఈ టీవీ మాత్రం అన్నిటికంటే రేట్ ఎక్కువ అన్నాడట. అరే ఎందుకే ఈ టీవీ ఇంత రేట్ ఎక్కువ ఎందుకు, ఇది మామూలు పాత టీవీ లెక్కున్నది కదా, గంత పెద్ద కొత్త టెక్నాలజీ ఉన్న టీవీ ఉన్న దానికంటే దీనికి రేట్ ఎక్కువ అన్నాడు. ఇందులో ఒక ప్రత్యేకత ఉన్నది, దేంట్లో లేని ఫీచర్ దీంట్లో ఉన్నది ఏం చెప్పిండట. ఏందా ఫీచర్ అని అడిగిండట. బ్రహ్మాండమైన ఫీచర్ అది, తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్న ఫీచర్ అన్నాడట. ఏందన్నాడట? ఏముందయా, రేవంత్ రెడ్డి స్పీచ్ మొదలు పెట్టగానే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది అని అన్నాడు. రేవంత్ రెడ్డి స్పీచ్ మొదలు పెట్టగానే ఆ టీవీ ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది. ఏముంటే రేవంత్ రెడ్డి స్పీచ్ నిండా అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. బనకచర్ల మీటింగుకు పోనే పోను అన్నాడు. తెల్లారొక అక్కడి నుంచి గొలుసు గుంజిండు చంద్రబాబు. ఏయ్ ఏమో ఎక్కువ మాట్లాడుతున్నాడు. తెల్లారొకలు ఉరికిండు. ఉరికి అక్కడ కూర్చొని బాంచని కాల్మొక్త ఏం చేయమంటావు, సంతకం పెట్టు, కమిటీకి సంతకం పెట్టొచ్చు. బనకచర్ల గోదావరి నీళ్లు రాసిచ్చొచ్చిండు. ఏమంటాడు, పాలమూరుకు పోయి పాలమూరుకు kcr ఏమో అన్యాయం చేసిండట, ఏది పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి లక్షలాది ఎకరాలకు నీళ్లిచ్చి తిరుగు వలసలు వచ్చేటట్టు చేసి పాలమూరుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి నాట్లేసేటందుకు ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చేటట్టు పాలమూరును అభివృద్ధి చేసిన kcr ఏమో అన్యాయం చేసిండట, చంద్రబాబు న్యాయం చేసిండట. రేవంత్ మాట్లాడతాడు, చంద్రబాబుకు విజ్ఞప్తి చేస్తాడు, అయ్యా మీరు సహకరించండి అని. సహకరిస్తాడా చంద్రబాబు నాయుడు? ఆ చంద్రబాబు పంపిన సంచులతోనే కదా ప్రభుత్వాన్ని కులగొట్టాలని చూసిండు. కరెక్ట్ చెప్పిండు, సంచులు పంపుతాడు, సంకనాకిస్తాడు. ఆ చంద్రబాబు దగ్గర సంతకం పెట్టొచ్చిండు, బనకచర్లకు నేను ఆ మీటింగ్కు పోనే పోను అని అబద్ధమాడిండు. మొన్నేమన్నాడు, సినిమా వాళ్ళు విడుదల కాగానే టికెట్ల రేట్లు పెంచడానికి వీల్లేదు అన్నాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు అనగానే రేవంత్ రెడ్డి గొంతులో ముళ్ళు దిగింది, వీరమల్లు ముళ్ళు దిగింది. ఇప్పుడు రేట్లు పెంచుకోవచ్చు, పవన్ కళ్యాణ్ అయితే రేట్లు పెంచుకోవచ్చు.
పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు నుంచి మోడీ దాకా ఒకటే బంధం ఉన్నది. ఒక బంధం నడుస్తున్నది. ఇవాళ తిరిగి తెలంగాణలో తెలుగుదేశం జెండా ఎగిరేయాలన్నది వీళ్ళందరి కుట్ర. kcr ఇక్కడ తెలుగుదేశం లేకుండా చేసిండు, అందుకని kcr లేకుండా చేయాలని వీళ్ళందరి వాళ్ళ బదులుకున్నారు. బదులుకొని చేస్తున్న దుర్మార్గం. ఆ దుర్మార్గంలో భాగమే ఇవాళ టిఆర్ఎస్ నాయకుల మీద పెడుతున్న కేసులు. 5,000 కేసులు పెట్టిండు. లగచర్ల గిరిజనుల మీద మొట్టమొదటి రాంగన చేసింది ఏంది? లగచర్ల గిరిజనుల మీద హింస. ఆ హింసకు అడ్డం నిలబడ్డాడని ktr మీద కేసులు. నీ దోపిడికి అడ్డం నిలబడుతున్నాడని ఢిల్లీ దాకా పోయి లగచర్ల లంబాడి తల్లుల్ని తీసుకుపోయి వాళ్ళని అక్కడ నిలబెట్టి వాళ్ళ కన్నీరు ప్రపంచానికి చూపించింది కనుక కక్ష కట్టింది ktr మీద. లేకుంటే ktr ఏం చేసింది? మాట్లాడితే ktr ను జైలేస్తా జైలేస్తా, బిడ్డ జైళ్ళ నుంచే నిన్ను గద్దె దించగలుగుతావు, నువ్వు జైల్లో జైళ్ళకు భయపడేది లేదు. తెలంగాణ ఉద్యమ శక్తి మర్చిపోయినా మనం. నిప్పులు చిమ్మే తుపాకి రవ్వల గుప్పిట పట్టి నలిపేస్తాం. brs బిడ్డల పోరాట స్ఫూర్తి, యూనివర్సిటీలో చూపించిన పోరాట స్ఫూర్తి, అప్పుడు వచ్చిన పాట ఇది. నిప్పులు చిమ్మే తుపాకి.